Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఈరోజు వేకువజాము ప్రార్థన చేయలేకపోయాను. వ్యూయర్స్ అందరూ కూడా మన్నించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. రెండు రోజుల పరిచర్య ప్రభావము శరీరం మీద ఉండడం బట్టి, అలసటను బట్టి నేను లేవలేకపోయాను. దయతో మన్నించండి. ముందుగా దేవుణ్ణి క్షమించమని వేడుకుంటున్నాను. ఉదయకాలం దేవుడు కొంచెం శక్తి ఇచ్చినందున మరి ఇప్పుడు ఈ సమయంలో మరి దేవుని స్థితి స్తుతించడానికి, దేవుని కీర్తించి ఘనపరిచి ప్రార్థించడానికి దేవుడు సమయం దయచేయునుగాక. రండి, ఒక కీర్తన ద్వారా దేవుని ఆరాధన చేద్దాం. కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువ, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువ, క్షమాపణ నిన్ను వేడుచున్నాను, క్షమాపణ నిన్ను వేడుచున్నాను. కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువ, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువ, క్షమాపణ నిన్ను వేడుచున్నాను, క్షమాపణ నిన్ను వేడుచున్నాను. దావీదు రాజు దీనుడై వేడ, దావీదు రాజు దీనుడై వేడ, అవనిలో పొందిన నష్టములన్నీయు, అవనిలో పొందిన నష్టములన్నీయు దేవా నీవు సమకూర్చితివే, దేవా నీవు సమకూర్చితివే. కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువ, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువ, క్షమాపణ నిన్ను వేడుచున్నాను, క్షమాపణ నిన్ను వేడుచున్నాను. రండి, ఇది నా వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథంలో నుండి యాభై ఒకటవ కీర్తన పదిహేడవ వచనం. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యము దావీదు వ్రాసిన పశ్చాత్తాప కీర్తన.
దావీదు రాజు బత్షెబ విషయంలో పాపంలో పడిపోయినప్పుడు జరిగిన ఘోరమైన నేరమును ప్రవక్త అయిన నాతాను ద్వారా రాబోయే దేవుని ఉగ్రతను అర్థం చేసుకొని తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో తన నేరాన్ని ఒప్పుకొని దేవుని క్షమించమని వేడిన సందర్భంలోని కీర్తన ఇది. దేవుని తనను క్షమించమని వేడగా దేవుడు వెంటనే క్షమించాడనేటువంటి ఒక నిర్ధారణ కలిగిన తర్వాత సంతోషంతో ఆనందంతో చెప్పినటువంటి ఆ మాట, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవని. అలా దేవుడు పాపిని వెంటనే క్షమిస్తాడని, పాపాలని ఒప్పుకుంటే ఆయన స్వరక్తం ద్వారా, పరిశుద్ధమైన రక్తం ద్వారా క్షమించి పవిత్రునిగా చేసి తన బిడ్డగా మార్చుకుంటాడని ఈ కీర్తన ద్వారా మనకు తెలియవస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యాలు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాయి. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను కోల్పోచున్నారని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను కోల్పోతున్నారని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడును గనుక సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయునని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదు వలనే మనం కూడా పాపముల చేత అపరాధముల చేత పడి చెడి ఉన్న మనల్ని, జన్మ కర్మ పాపాల చేత దేవునికి దూరంగా ఉన్న మనల్ని దేవుడు క్షమించాడు. ఆయన కల్వరి శిలువలో జ్ఞాపకం చేసుకున్నాడు, పవిత్రులుగా చేశాడు, తన బిడ్డలుగా మార్చుకున్నాడు, తన సన్నిధిలో నిలుపుకొని తనను ఆరాధించే వారిగా చేసినాడు. ఎంత గొప్ప ధన్యత కదా! కనుక దేవుడిచ్చిన రక్షణను మనం మర్చిపోకుండా నిత్యము దేవుని స్తుతించి ఆరాధించి ఘనపరిచి మహిమపరిచే బిడలంగా ఉందుముగాక. దేవుడు ఆ విధంగా మనల్ని బలపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఖమ్మం, కొత్తగూడెం, పాల్వంచ ఏజెన్సీ ఏరియాలలో కోయ ప్రజల మధ్య సేవ చేస్తున్నటువంటి ఈ సేవకులను మనం జ్ఞాపకం చేసుకుందాం. వారెవరనగా పాయం అబ్రహాము, ఆయన సతీమణి షారా, కోరెం ఏలియా, ఆయన సతీమణి బుల్లెమ్మ, తెల్లం ఎర్రయ్య, ఆయన సతీమణి అలివేలు, ఇర్ప ప్రసాదు సతీమణి కృష్ణకుమారి.
వజ్జ శంకర్ బాబు లూదియమ్మ, గుమ్మడి ప్రేమ్నాథ్ జయ, వజ్జ రమేష్ మరియా, కారం అర్జున్ మల్లేశ్వరి, పోడియం వెంకటేశ్వర్లు ముత్తమ్మ, కుంజ రాజారావు గారు నాగులమ్మ, ఇర్ప సామ్యేల్ రాజు గారు ప్రిస్కిల్లా, ఊకే సామ్యేల్ లక్ష్మి. వీరందరూ ఈ యొక్క ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ఏరియాలలో మరి దేవుని పరిచర్య చేస్తున్నటువంటి వారు. కొండ గోండు ప్రజల మధ్య వీరు శ్రమల కోర్చి ఉన్నా లేకున్నా చక్కని సంఘాలని, దేవుని బిడ్డలని ఆత్మీయంగా బలపరుస్తూ నడిపిస్తున్న ఈ యొక్క సేవకుల యొక్క పరిచర్యని దేవుడు దీవించి వారికి సహాయం చేసి ఆశీర్వదించునుగాక అని మనమందరం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, నీవు మాకు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. మా జన్మ కర్మ పాపాలను క్షమించి నీ బిడ్డలుగా మార్చుకున్నందుకై స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. ప్రభువా, ఈ దినము ఉదయకాలమే లేచి నిన్ను ఆరాధించేటువంటి నాయన సమయాన్ని గడపలేకపోయినాను, దయతో మన్నించండి తండ్రి. ఈ సమయం మీరు ఇచ్చినందుకై వందనాలు. ఇప్పటికైనా నేను మరవకుండా కుటుంబ ప్రార్థన తర్వాత తండ్రి వేకువజాము ప్రార్థనను కొనసాగించడానికి మీరు ఇచ్చిన కృపకై స్తోత్రములు. మీరు ఇచ్చిన లేఖనాలను బట్టి వందనాలు. దావీదు జీవితం మాకు జ్ఞాపకం చేసినందుకై స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. ఈ సమయంలో నాయన మరి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో నాయన దాదాపుగా ముప్పై మూడు మంది సేవకులు కోయ ప్రజల మధ్య పరిచర్య చేస్తున్నారు. వారందరినీ ప్రభువా మీరు కాపాడుమని, కష్టాల నుంచి, ఇరుకులు ఇబ్బందుల నుంచి వారిని తప్పించమని, వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం దయచేయమని, వారి అవసరాల అక్కర్లు తీర్చమని, సేవలో వారికి నీ యొక్క సహాయాన్ని అందించి నడిపించమని ఈ ఉదయకాలపు ప్రార్థన మీరు విన్నందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.